భక్త టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక ప్రేక్షకులందరికీ కూడా జాతకరీత్యా ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మ మీ అందరితో మాట్లాడడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఇక ప్రతి ఒక్కరి మార్గం కూడా విజయ పదం వైపు నడవాలని, విజయ మార్గం కావాలని అమ్మ ఎప్పుడు కూడా మనందరినీ కూడా ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఇక ఎటువంటి సందేహాలు ఉన్నా మరి అమ్మతో మీరు లైవ్లో మాట్లాడవచ్చు. ప్రతి శనివారం కూడా 10:00కల్లా అమ్మ మీ అందరితో మాట్లాడడానికి, మీ అందరికీ కూడా ఆశీర్వచనాలు అందించడానికి లైవ్లో సిద్ధంగా ఉంటారు. ఇక అమ్మని పర్సనల్గా కలవాలి అని అనుకునే వాళ్ళు చక్కగా ముందుగానే ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకుని చిక్కడపల్లిలో తన నివాసంలో అమ్మ అందుబాటులో ఉంటారు కాబట్టి మరి ముందుగా మీరు అపాయింట్మెంట్ తీసుకున్నాకే, కాల్స్ చేశాకే, ఎప్పుడు రావాలి అని కనుక్కున్నాకే అమ్మ మాటల ద్వారా మీరు ఎప్పుడైనా కలవచ్చు, పర్సనల్గా కలవచ్చు. ఇక చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉండదు. మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేసి మీరు ఎటువంటి సమస్యలో ఉన్నా దానికి చక్కటి పరిష్కార మార్గాలు అందజేస్తారు అమ్మ. మరి ఇంకా అమ్మ స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, ఇక ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా చాలా మంది కూడా సంపాదిస్తుంటారు, మంచి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. కానీ మేము ఈ కార్యక్రమాన్ని తలపెడుతున్నాము, లేదంటే ఈ బిజినెస్ చేస్తున్నాము, లేదంటే ఇలా ఇల్లు కట్టుకున్నాము అనగానే ఒక నరఘోష, నరదిష్టి అనేది వెంటాడి ఆ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ ఆగిపోవడం జరుగుతుంది.
అవును, దృష్టి దోషం అవును
సో నిజంగా అలా ఉంటుందంటారా?
ఉంటుంది, యథార్థంగా ఉంటుంది. అలా దృష్టి దోషము అనేది భయంకరమైనది. ఎవరైనా ఎదుగుతున్నారు అంటే ఎదగడం మీన్స్ ఫైనాన్షియల్గా డెవలప్మెంట్స్ అనేవి ఉన్నాయి అన్నా, ఒక స్థిరాస్తిగా ఉన్నారన్నా, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారన్నా, విదేశం వెళ్ళారన్నా, మంచి ఉద్యోగం పొందారన్నా, ఆస్తిపాస్తులు కొన్నారు అన్నా సహజంగా దృష్టి దోషము అనేటువంటిది ఉంటుంది. అలాగే మరికొంతమంది వాళ్ళల్లో మనము సైకలాజికల్ ఫీలింగ్ అనుకుంటాం, కానీ కాదు, కొంతమందికి యథార్థంగా కూడా అలా ఉంటుంది. అది ఏదో నా మీద బ్లాక్ మ్యాజిక్ చేశారు అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. ఏంటంటే అయ్యో అది ఏమన్నా వీళ్ళకి సైకలాజికల్ ఫీలింగ్ అని, కానీ కాదు, వాళ్ళు యథార్థంగా కొంచెం చిక్కిపోతుంటారు, నిద్ర వస్తున్నట్టు ఉంటుంది, కళ్ళు ఎప్పుడు మూతలు పడిపోతూ ఉంటాయి, వాళ్ళకి ఎప్పుడు నిద్ర వస్తున్నట్టు ఉంటుంది, పడుకుంటే నిద్ర రాదు, కానీ నిద్రమత్తుగా అనిపిస్తూ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి పోతే అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది, హెల్త్ అంతా అని చెప్పేసి తెలియజేస్తారు. స్కానింగ్ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉంటాయి. కానీ దృష్టి దోషము అనేది భయంకరమైనది యథార్థంగా. దానికి ఆ దృష్టి దోషము అనేది తొలగిపోవాలి అని అంటే జనరల్గా ఎక్కువగా మన ప్రోగ్రామ్ అనంటేనే పరిహారాలు, రెమెడీస్ ఎక్కువ చెప్తాము అని చెప్పేసి వీక్షిస్తుంటారు.
అవును.
దానికి హారతి కర్పూరం అనేది వెలిగించటము లేదా ధూప్ స్టిక్ అనేది వెలిగిస్తారు. సాంబ్రాణి వెనకటిలో బొగ్గులు కాల్చి సాంబ్రాణి వేసేవాళ్ళు, ఇప్పుడు ధూప్ స్టిక్స్ అని చెప్పేసి సాంబ్రాణి వేసే ఉంటున్నాయి. అలా అవి తీసుకోవటము, అది బాగా కాలుతూ ఉన్నప్పుడు మరికొన్ని అందులోనే హారతి కర్పూరం కూడా అందులోనే వేసి మరికొంత సాంబ్రాణి వేసి కొన్ని మిరియాలు వేసి, లవంగాలు, మిరియాలు, తెల్ల ఆవాలు అని చెప్పి ఉంటాయి. ఆ తెల్ల ఆవాలు కూడా కొన్ని వేయటము, అది వేసి మళ్ళీ పైన కొంచెం కర్పూరం బిళ్ళలేసి వెలిగించి ఇల్లు మొత్తం చూపించటము. ఎవరికైతే దృష్టి దోషం తగిలి బాధపడుతూ ఉంటారో లేదా బ్లాక్ మ్యాజిక్ జరిగింది అని కావచ్చు, అలా సఫర్ అవుతుంటారో ఆ వ్యక్తి దగ్గర కూడా కాసేపు ఇలా చూపించటం వలన వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ఆ నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే సింహద్వారం బయట నుంచి లోపల వైపు చూపిస్తూ, అలాగే లోపలికి వచ్చి అన్ని రూమ్స్ చూపించటము, ఇలా చేయటం వలన దృష్టి దోషం తొలగిపోతుంది. దానితో పాటుగా సర్వసిద్ధిమాల శక్తి కంకణము అని ఉంటాయి. ఈ రెండింటిని ధరించటము చాలా చాలా మంచిది. సింహద్వారానికి 2 సైడ్స్ అన్నమాట అదృష్ట ఐశ్వర్య కవచాలు అని ఉంటాయి. అవి హ్యాంగింగ్ చేయటం వలన నెగిటివ్ ఏది కూడా లోపలికి రాదు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగల కెపాసిటీ వాటికి ఉంటాయి. అలాగే వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియజేస్తుంటా. కిట్ అని అంటే ఆ యంత్రం పైన నాలుగు వైపులా కూడా 4 రకాల మణులు, అంటే గ్రహదోష నివారణకి అన్నమాట అవి. అప్పుడు ఆ గ్రహాలన్నీ సపోర్ట్ చేయటం వలన దృష్టి దోషం తొలగిపోతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆ యంత్రంలోనే మధ్యలో దృష్టిదోష నివారణ కూడా ఒక వస్తువు పొదగబడి ఉంటుంది. వీటి వలన నెగిటివ్ ఏది కూడా రాదు. అది కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అత్యద్భుతం. వాస్తవంగా అది కలెక్ట్ చేసుకున్న వాళ్ళు తెలియజేశారు, చాలా చాలా బాగుందమ్మా, అది పెట్టిన దగ్గర నుంచి కూడా ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉంటున్నారు అని చెప్పేసి. సో అది కలెక్ట్ చేసుకోవటము. గృహంలో ఎప్పుడు కూడా హనుమాన్ చాలీసా చదువుతూ ఉండాలి నాన్న, లేదా సుందరకాండ పారాయణం చేస్తూ ఉండాలి. రోజు కొన్ని సర్గలు అని పెట్టుకోండి, అంతా ఇన్ని రోజుల్లోపే కంప్లీట్ చేయాలని ఏం లేదు. మీ శక్తి కొద్దీ, మీ ఓపిక కొద్దీ డైలీ ఇన్ని సర్గలు అని చెప్పేసి ఒక అలా పెట్టుకొని ఒక 1 మంత్ కంప్లీట్ చేయండి, పర్వాలేదు. రోజు 2 సర్గలు చొప్పున 3 సర్గలు చొప్పున కంప్లీట్ చేసినా చాలు. ఏ ఇంట్లో అయితే సుందరకాండ పారాయణం చేస్తూ ఉంటారో అక్కడ నెగటివ్ అనేది ఏది కూడా ఉండదు, కేవలం పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు. అలాగే హనుమాన్ చాలీసా కూడా ప్రతిరోజు కూడా చదవడం చాలా చాలా మంచిది. అందులోనూ ఇప్పుడు పిల్లలకి హాలిడేస్, చక్కగా పిల్లలకి హనుమాన్ చాలీసా నేర్పించటము చాలా చాలా మంచిది.
అవును.
విష్ణు సహస్రనామావళి కావచ్చు, లలితా సహస్రనామావళి కావచ్చు, లేదా హనుమాన్ చాలీసా కావచ్చు. ఈ విధంగా ఇవి కానీ పిల్లలకి నేర్పిస్తున్నారు అని అంటే వాళ్ళకు కూడా చాలా చాలా మంచిది.
రేపు ఎప్పుడైనా సరే వాడు మర్చిపోకుండా ఎప్పుడూ చదువుతూ ఉంటారు పిల్లలకి చెప్తే. ఈ వయసులో కనుక నేర్పిస్తే వాళ్ళ మైండ్లో ఫీడ్ అయి ఉంటుంది ఎప్పుడు కూడా.
అవును.
అలాగే మరొకసారి తెలియచేసేది, రేపటి రోజున, రేపు నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వాళ్ళు కావచ్చు, డైరెక్ట్గా వచ్చి కలవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా సరే కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా ఆ ప్రదేశానికి వచ్చి అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
ఇక ఇప్పుడు మన పిల్లల గురించి మాట్లాడుకున్నాం కదా, కొన్ని నెలల పిల్లలు, పుట్టిన పిల్లలు ఉంటూ ఉంటారు.
అవును
సో వాళ్ళకి ఇంకా ఎక్కువ దిష్టి తాకుతూ ఉంటుంది అండ్ నిద్రలో కూడా ఉలిక్కి పడుతూ ఉంటారు.
అవును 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 అవును.
ఈ చిన్న పిల్లల మన గురించి మనం ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఒకసారి అంటే ఆ తల్లులకి ఎటువంటి పరిహారాలు చెప్తారు?
అసలు పుట్టిన పసిపిల్లలు కూడా వాస్తవంగా వాళ్ళకు కూడా ఒక కళలన్నీ వస్తాయట.
ఆహా, అవును, నిద్ర ఏడుస్తుంటారు.
వాళ్ళు బయటికి చెప్పలేరు, కానీ భయపడి ఏడుస్తుంటారు. ఇట్లా చేతులు రెండు చేతులు పైకెత్తి ఎగరేసి ఏడుస్తుంటారు.
అవును, భయపడుతూ ఉంటారు.
అలా భయపడ్డప్పుడు అందుకని చెప్పేసి ఎప్పుడైనా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ మదర్ కావచ్చు, మగపిల్లలకైతే కుడివైపున ఇక్కడ ఒక పెద్దది నల్లది కాటుక మచ్చ పెడతారు. ఆడపిల్లలకైతే ఎడమ వైపున నల్లది అనమాట.
ఓకే.
అంటే బొట్టు కూడా ఇక్కడ పెట్టడం పెద్దగా పెడతారు. మగపిల్లలకు కూడా పెడతారు బొట్టు, కాస్త పెద్దగా పెడతారు బొట్టు, పావలా బిళ్ళ మందం పెడతారు దాదాపుగా.
అవును.
అలా పెడితే ఏంటంటే దృష్టి దోషం అనేది ఉండదు. అలాగే పాదాల్లో కూడా పెడతారు, అరికాళ్ళల్లో కూడా కాటుకతోటి మచ్చ పెడుతుంటారు, బొట్టులా పెడతారు. పెట్టి దానిపైన కాస్త పౌడర్ అద్దుతారు చెరగకుండా.
అవును.
అలా చేయటం వలన నిజంగా కూడా దృష్టి దోషం అనేది ఉండదు. ఎవరి కళ్ళు ఎలా ఉంటాయో కూడా తెలియదు. పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఎవరి కళ్ళు ఎలా ఉంటాయి అనేది, వాళ్ళు దగ్గర వాళ్ళు కావచ్చు. సమ్ టైమ్స్ తల్లి దిష్టి కూడా తగులుతుంది.
అవును.
ఇవాళ ఎక్కువ పాలు తాగాడే అనుకున్నా, లేదా ఎక్కువ సెర్లాక్ తిన్నాడు అనుకున్నా, వాడు మంచి ఉద్దేశంతో అనుకుంటారు, కానీ దృష్టి దోషం అనేది ఉంటుంది.
అవును. ఓహో!
అందుకని ఆఖరిలో కొంచెం ఉంచి ఇలా దిష్టి తీసేసి పడేస్తారు, రీజన్ అది.
తీసేసి. అవును. అవును.
అందుకని పసిపిల్లలకి అలా ఏమవుతుందంటే వీళ్ళ కేర్ తీసుకుంటారు కాబట్టి పర్వాలేదు. తర్వాత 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 అందుకనే పిల్లల మీద కూడా చేయి వేసి హనుమాన్ చాలీసా చదువుతూ పడుకోబెడతారు, లేదా మరేదైనా వాళ్ళు ఏదైనా ఒక నామము అనుకుంటూ అలా పడుకోబెడితే ఏమవుతుందంటే వాళ్ళు కూడా ప్రశాంతంగా నిద్రపోతారు.
హ్మ్.
ఇలా బ్యాడ్ డ్రీమ్స్ అనేవి రావు, భయపడరు, ఉలిక్కిపడి లేవటం అలా ఉండదు.
హ్మ్.
లేకపోతే మంచి నిద్రలో ఉండగా ఉలిక్కిపడి లేస్తారు పిల్లలు.
అవును.
అందుకని చెప్పేసి పసిపిల్లల విషయంలో తప్పనిసరిగా అన్నమాట ఈ చిన్న చిన్నవి చేస్తుంటారు. అందుకనే పటిక అని చెప్పేసి ఉంటుంది. పటిక వాటర్ ప్యూరిఫికేషన్ కోసం అలా పటిక వాడుతుంటాం.
హుహు. హుహు. పటిక బెల్లమా?
దిష్టి పటిక బెల్లం కాదు, దిష్టి తగలకుండా కూడా పటికను కొన్ని షాప్స్ మనం గమనిస్తుంటాం.
ఆ! పట్టిక. హుహు. ఆ! అవునవును. అవును.
ఎక్కువ ఎక్కువ కేజీ మందము పెద్ద రాయి ఒకటి పెడతారు, పటిక అంటారు దాన్ని, తెల్లగా ఉంటుంది.
పెడుతూ ఉంటారు. అవును. తెల్లగా ఉంటుంది. అవును. అవును.
ఆ పటిక అనేది చిన్నది, ఒక పటిక అనేది చిన్నగా ఉన్నది తీసుకొని దిండు కింద పెడతారు, మెత్త అని అంటారు దాని కింద.
హ్మ్.
అంటే వాళ్ళకి కొద్దిగా ఎదిగిన పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, పసిపిల్లలు కావచ్చు, ఎవరికి కూడా నెగటివ్ అనేది రాదు. ఆ పట్టిక ఉన్న చోట నెగటివ్ రాదు.
ఓకే.
అంటే కొంతమందికి పడుకున్న తర్వాత చనిపోయిన వాడు కలలోకి వస్తున్నారు అని చెప్పేసి బాధపడుతుంటారు.
అవును.
కొంతమంది బయటికి చెప్పలేరు, అంతా చనిపోయిన వాళ్ళే, ఎప్పుడో వాళ్ళ వాళ్ళు అందరూ చనిపోయిన వాళ్ళే కలలోకి వస్తుంటారు. అలాంటప్పుడు కూడా ఆ పట్టికని దిండు కింద పెట్టుకొని పడుకుంటే కనుక అలా బ్యాడ్ డ్రీమ్స్ అనేవి ఏవి కూడా రావు. ఎవరు కూడా దడుచుకునేట్టుగా లేదా చెడ్డ కలలు కానీ అలాంటివి ఏమీ రావు. అలా రాకుండా ఉండాలి అంటే పట్టిక దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. పసిపిల్లలకైనా, చిన్నపిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అది
ఒక అమ్మ పర్యటనలో భాగంగా మరొకసారి వివరిస్తాను. రేపు తిరుపతిలో అమ్మ అందుబాటులో ఉంటున్నారు కాబట్టి మరి చక్కగా తిరుపతి వాసులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు అమ్మని కలవాలి అని అనుకునేవారు స్క్రీన్ మీద నంబర్స్ నోట్ చేసుకోండి. మీరు అపాయింట్మెంట్ తీసుకొని అమ్మ మరి ఆ టైంలో ఉంటారు కాబట్టి ఏ టైంలో ఉన్నా కానీ మీరు చక్కగా మాట్లాడవచ్చు. దైవిక వస్తువులు మీకు ఏవి కావాలన్నా కానీ అమ్మ చేతుల మీదుగా బొట్టు పెట్టించుకొని అవి స్వీకరించవచ్చు. ఇక అమ్మ, ఇప్పుడు అమెరికన్ గవర్నమెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత కొన్ని నియమ నిబంధనలు పెట్టేశాడు, బాగా పెట్టాడు.
బాగా పెట్టారు
చాలామంది మన ఇండియన్ స్టూడెంట్స్ అందరు కూడా టెన్షన్ పడిపోతున్నారు. అక్కడున్న పిల్లలు కావచ్చు, ఇక్కడ నుండి వెళ్ళాలనుకునే పిల్లలు కావచ్చు.
పిల్లలు కావచ్చు. అవును,
సో వాళ్ళు ఏవైతే ప్రిపేర్ అయ్యి ఉన్నారో వెళ్ళాలని, వీసా ప్రాబ్లమ్స్ కాకుండా లేదంటే గ్రీన్ కార్డు ఇలాంటి విషయంలో వాళ్ళకు అనుకున్నట్టు జరగాలంటే వాళ్ళకి ఏం చెప్తారు?
జనరల్గా విదేశం వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ వీసా వచ్చిన వాళ్ళు కావచ్చు, లేదా అక్కడ ఉన్న వాళ్ళని చూడడానికి ఇక్కడ నుంచి వీసా ఉండి పేరెంట్స్ వెళుతున్నప్పుడు కావచ్చు.
అవును.
జనరల్గా ఈ కొన్ని వస్తువులు ఉంటాయి నాన్న, జాతక పరంగా కలెక్ట్ చేసుకోవాల్సినవి. ఆ జాతక పరంగా అవి కలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉంచుకొని గనక వెళ్ళారు అని అంటే ఎలాంటి ఇబ్బందులు కష్టాలు అనేవి రావు. ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ వెళ్ళేటువంటి వాళ్ళకి ఇక్కడ వాళ్ళ పిల్లల కోసం అని చెప్పేసి తీసుకొని వెళుతుంటారు, వాళ్ళు చెప్తారు.
అవును.
అయితే వీళ్ళ దగ్గర ఉన్న రోజులు ఎలా పొందుపరచాలనేది కూడా కలెక్ట్ చేసుకున్నప్పుడు నేను తెలియజేస్తా. తర్వాత వెళ్ళేటప్పుడు అది తీసుకొని వెళతారు, అది పిల్లలకి అందిస్తారు. వాళ్ళు తెలియ చెప్తుంటారు మంచి రిజల్ట్ వచ్చిందమ్మా అని. అలాగే ఇక్కడ నుంచి వెళ్ళే స్టూడెంట్స్ కూడా వచ్చి కలెక్ట్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఒక్కసారి జాతకం అనేది చూపించుకుంటే అందరికీ ఒకటే ఉండవు. దైవిక వస్తువులు ఇచ్చేవి అనేవి చిన్న చిన్నవి నార్మల్గా యూనివర్సల్గా అందరికీ పనికొచ్చేలా ఇచ్చేవి. కానీ జాతక పరంగా ఎవరి జాతక పరంగా ఏ వస్తువు అవసరము అనేది వాళ్ళు అది కలెక్ట్ చేసుకోవటం వలన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు కష్టాలు అనేవి ఉండవు. అలాగే ఆల్రెడీ మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగపరంగా కాస్త బాధపడుతున్నారు అనేటైతే కూడా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి కలిస్తే అక్కడ వాళ్ళకి సకాలంలో ఉద్యోగం రావాలి అన్నా, చేస్తున్న ఉద్యోగం హ్యాపీగా కొనసాగాలి అన్నా ఇక్కడికి తల్లిదండ్రులు వచ్చి కనుక మన ఆఫీస్లో కలిస్తే చక్కని పరిహారాలు అనేవి తెలియచేస్తా.
ఓకే.
ఇవి కానీ వీళ్ళు చేశారంటే అక్కడ పిల్లలు సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది.
ప్రజెంట్ ఎక్కువ మంది భయపడుతూ ఉన్నారు. అలాగే స్టూడెంట్స్ కూడా కొంతమంది అమ్మో జాబ్ లేదని చెప్తే మా అమ్మ నాన్న బాధపడుతుంటారు, ఈ లోపుగా నేను ఉద్యోగం తెచ్చుకోవాలన్న ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడా ఉంటూ ఉంటారు. ఎందుకంటే అక్కడ స్టూడెంట్స్ కూడా నన్ను అప్రోచ్ అవుతుంటారు, ఫోన్ చేసి మాట్లాడుతుంటారు.
ఓకే.
మా అమ్మ వాళ్ళకి తెలిస్తే బాధపడతారమ్మా, వాళ్ళకి తెలియకుండా నేను కాల్ చేస్తున్నాను, నాకు త్వరగా ఉద్యోగం వచ్చేలా ఏదైనా పరిహారం చెప్పండి, నేను చేస్తాను పర్వాలేదు అని చెప్పేసి చెప్తుంటారు.
అవును, ఏవైనా చెప్పండి.
వాళ్ళు అక్కడ రూమ్లో కూర్చొని చేయగలిగినవే నేను తెలియజేయటం అనేది కూడా ఉంటుంది.
ఓకే ఓకే. సో మరి అమ్మ మాటల్లో విన్నారు కదా, నిజంగానే మరి విదేశాలకు వెళ్ళే పిల్లలు ఎవరైనా కానీ మీరు నిస్సలు బాధపడని అవసరం లేదు. ఎటువంటి పరిహారాలు కావాలి అని అనుకున్నా కానీ మీరు చక్కగా అమ్మకి మీరు కాల్స్ చేసినట్టయితే మీరు ఇంట్లో కూర్చొని ఆ పరిహారాలు పాటించవచ్చు. చక్కగా జాబ్స్ చేసుకునే వాళ్ళు జాబ్స్ చేసుకోవచ్చు, వీసా ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీసాను కూడా మీరు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని అధిగమించవచ్చు. ఇక మనకు దైవిక వస్తువుల్లో భాగంగా మనం ఎప్పుడు వారం వారం మాట్లాడుకుంటాం కాబట్టి ఒకసారి ఆ వస్తువుల వివరాలు.
అవును, తప్పకుండా. Educational locket most important.
First అది.
ఎందుకనంటే చదువు ఎవరు దోచుకోలేని ఆస్తి అంటే చదువే. తల్లిదండ్రులు పిల్లలకు అందించే ఆస్తి చదువే. సో అటువంటి చదువు ఆ స్టూడెంట్స్ని అంటిపెట్టుకొని ఉండాలి అని అంటే తప్పనిసరిగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది మీరు దూర ప్రాంతం వాళ్ళైతే పోస్టల్ సౌకర్యం ద్వారా తెప్పించుకోవచ్చు, డైరెక్ట్గా వచ్చేటైతే డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. రేపటి రోజు అయ్యేటైతే నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను కాబట్టి తిరుపతి వాసులు కావచ్చు, సమీప ప్రాంతంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వచ్చి డైరెక్ట్గా కలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ మంది డైరెక్ట్గా కలెక్ట్ చేసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, బొట్టు పెట్టి అమ్మగారు కడతారు అని చెప్పేసి. మనకి ఇక్కడ కూడా అలా డైరెక్ట్గా వస్తుంటారు.
ఓకే.
అందుకని చెప్పేసి డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. రాని పక్షంలో పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. నాకు చెన్నై నుంచి కూడా ఎక్కువ మంది వస్తారు, నెల్లూరు, చెన్నై చాలామంది కూడా చెన్నై నుంచి ముందే ఇప్పటికే చాలా కాల్స్ వచ్చాయి, మేము తిరుపతి వస్తామమ్మా అని.
ఓకే. ఓకే.
సేమ్ ప్లేస్, ఎప్పుడు ఒకే ప్లేస్ కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా వస్తుంటారు.
వచ్చేసేస్తారు. ఓకే.
అందుకని చెప్పేసి ఎక్కువ కాల్స్ వస్తాయి. చెన్నై కూడా మీరు పర్యటన రావచ్చుగా అంటారు, అలా కుదరదు, తిరుపతిలోనే ఉంటాను అని అంటే పాపం తిరుపతి వస్తారు వాళ్ళు.
ఓకే.
అలా ఏంటంటే మీరు దైవిక వస్తువులు ఏవి కలెక్ట్ చేసుకోవాలనుకున్నా రావచ్చు నాన్న. దృష్టి దోష నివారణకి ప్రధానంగా నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవి తొలగిపోవాలి అని అంటే శక్తి కంకణము, దానితో పాటు సర్వసిద్ధిమాల, ఈ రెండు చక్కగా సపోర్ట్ చేస్తాయి. కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటూ ఉంటాయి, అవి మానాలి అనుకున్నా మానలేరు. వాళ్ళ మనసులో తలంపు ఉంటుంది, నేను ఇక నుంచి మారుదాం అని చెప్పేసి ప్రయత్నం చేస్తారు, కానీ మానలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ సర్వసిద్ధిమాల, శక్తి కంకణము ధరించటం వలన కొంచెం కొంచెంగా మంచి మార్పులు వచ్చాయి అని చెప్పేసి తెలియచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకుగా వాళ్ళే డైరెక్ట్గా వచ్చి కూడా కలుస్తారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా నేను డ్రింక్ చేస్తానమ్మా, నేను మాందాము అని అనుకుంటా, కానీ మానలేకపోతున్నాను, ఏదైనా పరిహారం చెప్పండి అని డైరెక్ట్గా వచ్చి అడుగుతారు.
ఓకే. ఓహో.
కలుస్తారు. అందుకని చెప్పేసి వాళ్ళకి డైరెక్ట్గా రెమెడీస్ తెలియజేస్తా, దానితో పాటు దైవిక వస్తువులు కూడా ఇస్తా. పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే కనుక ఇంకా జాతక పరంగా ఏ ఏ వస్తువులు అందివ్వాలో అది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు శ్రీచక్రం అనేది మనసులో ఏదైనా ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పొందుపరచాలి. దానికి మళ్ళీ ప్రత్యేకంగా ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు. జస్ట్ బీరువా లాకరులో పొందుపరిస్తే చాలు. డెఫినెట్గా ఆ కోరిక అనేది అమ్మవారి అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. ఆకర్షణ శిల అనేది అది ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్ళేప్పుడు దగ్గర ఉంచుకుంటే కూడా వర్కౌట్ అవుతుంది, చాలా చక్కగా పని అవుతుంది. ఇక మత్స్య యంత్రము అనేటువంటిది వాస్తుపరంగా సపోర్ట్ చేస్తుంది ఎక్కువగా.
ఓకే.
శుభవార్తలు వినటం, శుభకార్యాలు జరగడం గృహంలో, అందుకు మత్స్య యంత్రం చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే అనేకానేక దైవిక వస్తువులు ఉంటాయి నాన్న. ఇప్పుడు అదృష్ట ఐశ్వర్య కవచాలు అంటాను. గుమ్మానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయాలి, నెగిటివ్ రాదు, పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకోగలుగుతారు అని చెప్పేసి. అలాగే మన మరొకటి వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి, వారాహి యంత్రం కిట్ మాత్రం అత్యద్భుతంగా వర్కౌట్ అయింది అని చెప్పేసి చాలామంది తెలియజేశారు.
అవును.
మొదట్లో కంటే తర్వాత తర్వాత ఎక్కువ మంది వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నారు. అంటే ఎవరైనా కలెక్ట్ చేసుకుంటే వాళ్ళు 10 మందికి చెప్పటము, రిజల్ట్ సహజంగా కదా, ఎవరైనా సరే ఫీడ్బ్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
ఆ రిజల్ట్ తెలిసాక. అవును అవును.
అలా ఏంటంటే వారాహి యంత్రం కిట్టు అది 4 వైపులా కూడా 4 రకాల మణులు పొందుపరిచి ఉంటాయి. మధ్యలో దృష్టిదోష నివారణకు ఉంటుంది. అది కలెక్ట్ చేసుకున్నప్పుడు ఎలా పొందుపరచాలో తెలియజేస్తాను. దీనివల్ల కూడా శుభవార్తల మీద శుభవార్తలు వింటారు, నెగటివ్ పోతుంది, దృష్టి దోషం కూడా తొలగిపోతుంది.
అంటే ఇప్పుడు మీరు ఇచ్చే వస్తువులు ఏవైనా కానీ మళ్ళీ ఇంటికి తెచ్చి మళ్ళీ పూజ చేసుకోవాల్సిన అవసరం లేదు కదమ్మా?
ఇక మళ్ళీ ఎలాంటి పూజాది కార్యక్రమాలు వాటికి అవసరం లేదు. మేము జపాలు కానీ, అభిషేకాలు కానీ, పూజాది కార్యక్రమాలు నిర్వహించటం, హోమాలు చేయటము, ఇవన్నీ కూడా మన ఆఫీస్ రూమ్లో జరుగుతుంటాయి.
ఓ.
జనరల్గా మాకు ఆ ప్రెమిసెస్లో ఎక్కువగా జరుగుతాయి. ఇంకొకటి కూడా కొంతమంది క్లయింట్స్ వెయిటింగ్ కోసం అలా కూర్చుంటుంటారు.
అవును
అంటే ఒక బ్యాచ్ లోపలికి ఒక ఫ్యామిలీ వచ్చినప్పుడు ఇంకొకళ్ళని రానియను నేను, ఎందుకంటే వాళ్ళ ప్రైవసీ వాళ్ళకు ఉండాలి కదా అని చెప్పేసి ఎవరి ముందు కూడా అలా ఏముండదు, అందరూ బయట వెయిట్ చేయాల్సిందే.
అవును అవును.
అలా కూర్చున్నప్పుడు కూడా వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఉందమ్మా, మాకు ఒక మెసేజ్ వచ్చింది, పాజిటివ్ ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, పాజిటివ్ రిజల్ట్ విన్నాము అని అంటారు.
ఓ.
అంటే ఆ ప్రెమిసెస్ మొత్తం కూడా వాస్తవంగా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటుంది.
ఓకే.
అక్కడ ఎన్నో హోమాది కార్యక్రమాలు నిర్వహించటం అనేటువంటిది జరుగుతుంది. అందుకే అలాగే నేను కూడా ప్రతిరోజు కూడా సాంబ్రాణి ధూపం కావచ్చు, లేదా ఇక్కడ లైవ్ కార్యక్రమంలో ఎన్నెన్నో తెలియజేస్తుంటా.
అవును.
ఇవన్నీ నేను ప్రతిరోజు చేస్తూ ఉంటాను. లేదా ఏ రోజు ఏం చేయాలి అనేది అది చేస్తూ ఉంటాము. ఇప్పుడు అమావాస్య వస్తే ఏం చేయాలి, పౌర్ణమి రోజు ఏం చేయాలి, గురువారం ఏంటి, ఆదివారం ఏమిటి, ఇవన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు నేను అవి కూడా నిర్వహించడం జరుగుతుంటుంది. కాబట్టి అక్కడ అంత ఎనర్జీని తీసుకుంటుంది ఆ ప్లేస్ అనేది కూడా చాలా ఎనర్జీ ఉంటుంది.
కరెక్ట్.
మేము బోరింగ్ వేయిస్తే ఆ వీధిలో ఎవరికి కూడా అంత తొందరగా బోరింగ్ వాటర్ పడలేదు. మేము 4-5 ఏళ్ల క్రితం వేస్తే నీరు తొందరగా వచ్చేసినాయి.
అక్కడ దగ్గర వాళ్ళందరూ అన్నారు, అక్కడ ఎప్పుడు మరి ఎన్నెన్నో హోమాలు చేస్తుంటారు, పూజలు జరుగుతుంటాయి కదా, అది అమ్మవారి మహత్యం, అందుకనే అంత తొందరగా నీళ్లు పడ్డే వాళ్ళకి అని చెప్పేసి, ఆ జ్యోతిష్యాలయ నిలయము ఆ బిల్డింగ్లో తొందరగా నీళ్లు పడ్డాయి అని చెప్పేసి చాలామంది అనుకున్నారు.
అందుకే. ఓ.
వాస్తవంగా ఉంటుంది, ఆ ఎనర్జీ అనేది ఉంటుంది, ఎప్పుడు ఎండిపోవు.
అంటే ఆ దైవానుగ్రహం అలా ఉంటుంది.
అక్కడ ఎవరికి ఎంత నీళ్లు ఎండిపోయినా, అంటే కాస్త సమ్మర్లో స్కేర్సిటీ సహజంగా కదా, అలా ఉన్నా కానీ మాకు మాత్రం వాటర్ ఇబ్బంది అనేది ఎప్పుడూ కలగలేదు, రాదు కూడా, అమ్మవారి దయ వల్ల రాదు, ఎప్పుడు ఆ జలం ఉంటూనే ఉంటుంది.
అవునవును.
అయితే అది ఒకటి పాజిటివ్ అన్నమాట.
ఓకే.
అక్కడ ఎప్పుడూ కూడా హోమాలు జరుగుతూ ఉంటాయి, అందుకని కావచ్చు అక్కడ నీళ్లు చాలా తొందరగా పడ్డాయి అని అంటారు. ఎంత చుట్టుపక్కల వాటర్ ఇప్పుడు బోరింగ్ ఎండిపోయిన నీళ్లు లేవు అని చెప్పేసి ఎండిపోయినా మాది మాత్రం చక్కగా ఉంటుంది. అమ్మవారి వల్ల ఎటువంటి లోటు నీళ్ళకి ప్రాబ్లం అనేది రానే రాదు. అంటే ప్రత్యక్ష నిదర్శనం అది, ఏదో కాదు, వాస్తవంగా అదే నిదర్శనం.
అవును.
అప్పటి నుంచి ఎప్పుడు అసలు వాటర్ తక్కువైనవి అన్నదే ఉండదు మాకు, పుష్కలంగా ఉంటాయి.
అంటే దైవానుగ్రహం అలా ఉంటుందన్నమాట.
ఉన్నది ఉన్నది ఈశ్వరేచ్ఛ అదంతే
సో అటువంటి ప్లేస్లో ఎవరు వచ్చినా ఏం కావాలి అని అనుకున్నా దైవిక వస్తువులు తీసుకుంటే అవును కలిసి వస్తుంది.
అనుకుంటుంది. ఉన్న వాళ్ళకు కూడా అంతే కలిసి వస్తుంది.
అవును.
సంతానం కలగలేదు అన్న వాళ్ళకు కూడా సంతానం కలిగారు. వాస్తవంగా నన్ను అప్రోచ్ చేయని వాళ్ళు, అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి అలాగే శుభ ఫలితాలు.
అవును.
మన బిల్డింగ్లో ఉన్న వాళ్ళకు కూడా చక్కగా సంతానం కలగటం అనేది, ఆ బిల్డింగ్ కూడా అంతే సంతాన నిలయం.
ఓకే. <laughs> ఓకే, అంతే.
అది వాస్తవంగా అది అమ్మవారి అనుగ్రహం. అంతా పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంటుంది నిజంగా కూడా.
ఓకే అమ్మా. సో చాలా చాలా ఇవాళ చాలా మంచి విషయాలు మా అందరితో పంచుకున్నారు. ఇక చివరిగా మేమందరం ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈ రోజు ఏం చెప్పాలనుకున్నారు?
అప్పుడే మంచి మాట వచ్చేసిందా? ఓకే, ఈరోజు తెలియజేసే మంచి మాట, రేపు నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి సమీప ప్రాంతంలోని వాళ్ళు కావచ్చు, తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఏవైనా సదైవిక వస్తువులు కావాలి అనుకున్నా, లేదా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. GSITASARMA G Sitasarma YouTube channel subscribe చేసుకుంటే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు శనివారం సందర్భంగా హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కరూ కూడా హనుమాన్ చాలీసా పఠించడం చాలా చాలా మంచిది. ఈరోజు పౌర్ణమి సందర్భంగా హనుమత్ జయంతి అనేసి, అంటే కొన్ని ప్రాంతాల వాళ్ళు ఈరోజు హనుమత్ జయంతి చేస్తారు. వాస్తవంగా ఉత్తర భారతదేశ ప్రజలు చేసేవాళ్ళు. సరే, మనకు కూడా ఇక్కడ కొంతమంది సరే భగవంతుడిది మంచిదే కదా, అందరూ పౌర్ణమి రోజున ఇక్కడ హనుమత్ జయంతి అనేది చేస్తారు.
అవును.
ఈరోజు హనుమాన్ చాలీసా 108 సార్లు చదవగలగడం మంచిది. అలా చదవలేకపోతే కనీసం 11 సార్లైనా సరే హనుమాన్ చాలీసాను చదవండి నాన్న. అలాగే తమలపాకులు, మీరు తమలపాకులతోటి అర్చన చేయించుకోవటం కూడా చాలా చాలా మంచిది.
మరి ఈరోజు పౌర్ణమి సందర్భంగా కూడా మరి అమ్మవారిని చక్కగా ఆరాధించటము, క్షీరాన్నం చేసి నైవేద్యం పెట్టటము విశేషము. యథార్థంగా క్షీరాన్నము చేసి నైవేద్యం పెట్టడం విశేషం. అలాగే బెల్లం పానకము, వడపప్పు మరి ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా బెల్లం పానకము నైవేద్యము పెట్టడము, హనుమాన్ చాలీసా కనీసంలో కనీసంగా 11 సార్లు చదవటం వలన గృహంలో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. అలాగే ఆ తీర్థం అనేది, ఆ పానకం అనేది అందరికీ కూడా పంచిపెట్టడం వలన కూడా పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అందరికీ కూడా చాలా చాలా మంచిది. అందులో కొంచెం యాలక్కాయ అలాగే మిరియాలు దంచి వేస్తారు తప్పనిసరిగా.
ఓకే.
దంచి వేసి అది నైవేద్యం పెడతారు. ఆ పానకము అనేటువంటిది అందరూ కూడా తీసుకోవటం చాలా మంచిది. మరొకటి కూడా ఏమిటంటే ఈ రోజున మరి విశేషంగా శనివారము సందర్భంగా మరి మనం వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తుంటాము, ఆ శివుడిని ఆరాధిస్తూ ఉంటాము, మరి శనీశ్వరుడు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తుంటాము.
అవును, ఆంజనేయ స్వామి.
మరి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శనితో బాధపడేటువంటి వాళ్ళు తప్పనిసరిగా దశరథ ప్రోక్త శని స్తోత్రము చదవడం చాలా చాలా మంచిది. అలాగే నవగ్రహ పీడాహార స్తోత్రం చదవడం మంచిది. అలాగే ఈ రోజున తప్పనిసరిగా పాటించవలసింది ఈ రోజు అని అంటే అష్టైశ్వర్యవంతులు అవ్వాలి అని అంటే మీరు తప్పనిసరిగా 8 శనివారాల పాటు కొంచెం వరిపిండి అనేది తీసుకొని అందులో బెల్లము పాలు పోసి ప్రమిదలా చేసి అందులో 7 ఒత్తులు, మరొక ఒత్తి వడ్డీ అని అంటాము, 8 ఒత్తులు అందులో వేసి చక్కగా మీరు ఆవు నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి మీరు దీపారాధన అనేది ఆ ఒత్తుల పైన కర్పూరం జల్లి మరొక కర్పూరం వెలిగించి కర్పూరంతో ఆ ఒత్తులు వెలిగించండి. యూ షేప్ ఏమో పసుపుతో పెట్టండి, కుంకుమ బొట్టేమో నిలువుగా కుంకుమతోటి పెట్టండి. పెట్టి చక్కగా మీరు వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాలు ఏమైనా చదవండి. ఏమీ లేదు అంటే మీరు అష్టాక్షరి మహామంత్రం, సకల కష్టాలు తీర్చేటువంటి మహామంత్రం ఓం నమో నారాయణాయ, ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని 108 సార్లు చదివినా సరే మీరు 7 + 1 8 శనివారాలు అని, ఎందుకంటే వడ్డీ కాసిన వాడికి తప్పనిసరిగా వడ్డీ సమర్పించాలి కాబట్టి వాస్తవంగా 7 శనివారాలు, మరొక శనివారం వడ్డీగా సమర్పించాలి. 7 ఒత్తులు, మరొక ఒత్తి వడ్డీ. వడ్డీ కాసిన వాడికి ఎప్పుడూ కూడా వడ్డీయే వేయాలి వాస్తవంగా. అలా వేస్తే తప్పనిసరిగా ఈ విధంగా కనుక మీరు పరిహారం చేశారు అని అంటే అసలు ఐశ్వర్యవంతులు అవుతారు నాన్న. ఐశ్వర్యవంతులు అంటే కొంతమందికి బాగా డబ్బు బాగా ఉంటుంది కానీ మనశ్శాంతి కరువైంది అంటారు.
అవును,
వాళ్ళకి కావాల్సింది మనశ్శాంతి, అష్టైశ్వర్యం.
కరెక్ట్.
అలాగే కుటుంబం సఖ్యతగా ఉండడము, అలాగే డబ్బుకు లోటు లేకుండా ఉండటము, మెయిన్ ప్రధానంగా అందరూ చక్కని ఆరోగ్యంగా ఉండటము, ఇవన్నీ కూడా మరి భగవదానుగ్రహం వలన నెరవేరుతాయి.
అవును,
కాబట్టి ఈ పరిహారము అనేటువంటిది ఈ రోజు పౌర్ణమి సందర్భంగా నేను తెలియచేశాను. ఈ రోజున బిగించేయండి. చేసి రాత్రికి చంద్ర దర్శనం తప్పనిసరిగా చంద్రుడిని చూడండి నాన్న, చంద్ర దర్శనం చేసుకోండి. మీకు వీలైతే లోపలికి వచ్చి లలితా సహస్రనామావళి చదువుకోండి. చంద్రుడిని చూసిన తర్వాత అత్యద్భుతమది. ఆ ఫలితాలు అనేటువంటివి మనం చెప్పలేము, చెప్పలేనంత చక్కని ఫలితాలు అనేటువంటివి మీరు అందరూ కూడా పొందగలుగుతారు.
ఓకే అమ్మా, చాలా అద్భుతమైన విషయాలు, మంచి పరిహార మార్గాలు ఈనాటి కార్యక్రమంలో విజయ మార్గం ద్వారా అమ్మ మాటల్లో విన్నాం కదా. మరి పర్యటనలో భాగంగా రేపు ఆదివారం మరి అమ్మ తిరుపతిలో అందుబాటులో ఉంటున్నారు. తిరుపతి వాసులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు మరి ప్రయర్గా మీరు అపాయింట్మెంట్స్ తీసుకొని అమ్మని నేరుగా కలవచ్చు, ఆశీర్వచనాలు తీసుకోవచ్చు. అమ్మ ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే.
వీక్షించారుగా, ఇది ఈనాటి విజయ మార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు.